ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. మార్చి నెల మాస ఫలాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. మార్చి నెలలో మనకి ముఖ్యమైన పండుగ ఉగాది. అంటే మన తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. మార్చి నెల 29వ తారీఖున మనకి ఉగాది చైత్రమాసం శుక్లపాడ్యమి మొదలవుతుంది. ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభంలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4, 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వీరికి వృషభ రాశికి గోచారం ప్రకారం చూస్తే వృషభ రాశిలోనే కుజుడు ఉన్నాడు. మిథునంలో వృషభ రాశిలో గురుడు ఉన్నాడు, మిథునంలో కుజుడు ఉన్నాడు, కన్యలో కేతు ఉన్నారు, కుంభంలో రవి శనులు ఉన్నారు, మీనంలో రాహువు, శుక్రుడు, బుధుడు ఉన్నారు. వృషభ రాశి వారికి ఈ మార్చి నెల చాలా అనుకూలమని చెప్పవచ్చు. వీళ్ళకి శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశం ఉంది. వీళ్ళకి ఇంతవరకు ఎవరైనా శత్రువులు ఉంటే వాళ్ళతో కూడా శత్రుత్వం పోయి మిత్రులు అయ్యే అవకాశం ఈ నెలలో వీళ్ళకి కనబడుతోంది. వీళ్ళు ఎవరికైనా మధ్యవర్తిత్వం చేసినా కూడా మంచిదే. దానివల్ల వీరి సలహాలు వాళ్ళకు ఉపయోగపడము, వీరికి మంచి పేరు రావడము జరుగుతుంది. మొండి బాకీలు ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి బాకీలు అన్నీ కూడా వీళ్ళకి తొందరగా ఈ మాసంలో వసూలైపోయే అవకాశం ఉంది. ఆదాయం చాలా బాగుంటుంది. ఎన్ని రకాల ఆదాయాలు అనుకుంటున్నారో అన్ని రకాల ఆదాయాలు వస్తాయి. వీళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లుగా నెరవేరుతాయి. వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఇంట్లో కూడా వివాహాలు చేస్తారు, లేదా వీళ్ళు వివాహాలకి అటెండ్ అవ్వడం కూడా జరుగుతుంది. శుభకార్యాలు చేస్తారు. వివాహము, శుభకార్యాలు చేస్తారు. ఉపనయనము, గృహప్రవేశం లాంటి శుభకార్యాలు చేస్తారు. అట్లాగే వాటికి అటెండ్ అవుతారు. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది.
మొండి బాకీలు ఉంటే తీరుతాయి. ధనం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. ఎన్ని రకాల ఆదాయాలు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అన్ని రకాల ఆదాయాలు మీకు దొరుకుతాయి. ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. ప్రమోషన్లు వస్తాయి. మంచి ఇంక్రిమెంట్లు కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. మీరు చేసిన వ్యాపారం వల్ల మీకు ఫ్యూచర్లో కూడా మంచి ఇది ఉంటుంది. అలాగే మంచి సౌఖ్యం ఉంది, కుటుంబ సౌఖ్యం ఉంది, బంధుమిత్రుల సౌఖ్యం ఉంది, ఇరుగు పొరుగుతో మంచి మంచి రిలేషన్స్ ఉంటాయి. మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. నూతన పరిచయాలు పెరుగుతాయి మీకు. అట్లాగే స్పెక్యులేషన్ బిజినెస్, తక్కువ రేటు కొని ఎక్కువ రేటుకు అమ్మడం అనేటటువంటి స్పెక్యులేషన్ బిజినెస్ కూడా మీకు ఈ నెలలో చాలా ఉపకరిస్తుంది. అట్లాగే గృహం కొనుక్కోవాలన్నా, వాహనం కొనుక్కోవాలన్నా వీటన్నిటిని మీరు కొనుక్కోగలుగుతారు ఈ నెలలో. అలాగే సంతానం కూడా ఎగ్జామ్స్ బాగా రాస్తారు. ఎక్సలెంట్ వృత్తి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకా మంచి జరగాలి అని అంటే లలితా సహస్రనామాన్ని ఈ మాసంలో చేయడం వల్ల, లలితా సహస్రనామంతో అమ్మవారిని పూజించడం వల్ల మీకు ఇంకా మంచి అభివృద్ధి ఉంటుంది. ద్వాదశ రాశులకి చెప్పదగిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ఈ మార్చి నెల 29వ తారీఖున ఉగాది అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది. అదే రోజు మీనరాశిలోకి 6 గ్రహాలు ప్రవేశిస్తున్నాయి. కుంభంలో ఉన్న శని మీనరాశిలోకి వెళ్తారు. ఆల్రెడీ అక్కడ ఇప్పుడు రవి, శుక్రుడు, బుధుడు ఉన్నారు. ఇప్పుడు రవి, శని కూడా, రవి 15వ తారీఖు తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తారు. అక్కడ వచ్చే నెల 15వ తారీఖు వరకు అక్కడే ఉంటారు. ఇప్పుడు శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తారు. ఆ 29వ తారీఖు నాటికి చంద్రుడు కూడా అక్కడే రావడం వల్ల మొత్తం షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మీనరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల చిన్న చిన్న 6 గ్రహాలు, అందులోనూ రాహువు, రవి, శని, బుధుడు, ఈ 4 గ్రహాలు కూడా పాపగ్రహాలే. శుక్రుడు, చంద్రుడు మాత్రమే మంచి గ్రహాలు. అందువల్ల ఆ 4 పాపగ్రహాలు మీనరాశిలో సంచరించడం వల్ల కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి ఆ రాశి వారికి, ఆ రాశి ముందు వెనక రాశుల వారికి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఈ రాశిలో ఉన్న ఈ మీనరాశి వారు కానీ అసలు అందరూ కూడా ఉగాది సంవత్సరం మొదలవుతోంది కనుక కొత్త సంవత్సరంలో వీళ్ళు అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజించడము, అందులోనూ ఈసారి రాజు ఆదివారం వచ్చింది ఉగాది. ఆదివారం అంటే రవి ఈ అధిపతి. అందువల్ల ఈ సంవత్సరానికి విశ్వవసు నామ సంవత్సరానికి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అందువల్ల సూర్య భగవాన్ని ఆరాధన చేయడము ఉగాది రోజున, చంద్రునికి కోసం లలితా పారాయణం చేయడము లేదా మహాలక్ష్మీదేవి పూజ చేయడము చాలా మంచిది. అట్లాగే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది కనుక రాహు నుంచి పరిహారాల కోసం, రాహు గ్రహ అనుకూలత కోసం దుర్గాదేవి పూజ, ఆదివారం నాడు రాహుకాల పూజ చేస్తారు, గుళ్ళో రాహుకాల పూజ చేస్తారు. ఆ పూజలు చేయడము, దుర్గాదేవిని స్తుతించడము, దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి దర్శనం చేసుకోవడము చాలా మంచిది. ఇది అమ్మవారి ఆరాధన అనేది శుక్ర, రాహు, చంద్రులు ముగ్గురికి కూడా చాలా మంచిది. అందువల్ల లలితాదేవి పారాయణ చేసిన, దుర్గాదేవి పారాయణ చేసిన, దుర్గా సప్తశతి పారాయణ చేసిన చాలా మంచిది. ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఇంకా బుధుడు, రవికి విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచిది. బుధుడు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణం చేయడము, రవి కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడము, అలాగే సూర్యోదయానికి ముందే లేచి రవికి అర్ఘ్యం ఇవ్వడము రవికి చేయవలసినటువంటి పరిహారాలు. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచి పరిహారం. దీనివల్ల ఇది అందరూ చేయొచ్చు. ఆడ మగ చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరూ రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అది చాలా మంచి పరిహారం రవిగ్రహ అనుకూలతకి. ఇంకా శని భగవానుడి కోసం అయితే శనికి మనం నడవడం ఎంత కష్టపడితే అంత ఇష్టం శని భగవానుడికి. అదే విధంగా నడక నడవడం కూడా శని నుంచి వచ్చేటటువంటి కష్టాలకి పరిహారం అవుతుంది. అందువల్ల నడవడము, పెద్దవాళ్ళని గౌరవించడము, ఇంట్లో తల్లిదండ్రులను పూజించడము, వృద్ధులకి ఏదైనా సేవ చేయడము, అలాగే ఇంట్లో బాత్రూమ్లు క్లీన్గా ఉంచుకోవడము, శివారాధన, శివుడికి అభిషేకం చేయడము, శివుని గుడి దర్శనం చేయడము, దర్శనం చేసుకోవడము, ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ గుడిలో ప్రదక్షిణాలు చేయడము శనికి పరిహారాలుగా చెప్పవచ్చు. అందువల్ల ఇటువంటి ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి అననుకూలతను తప్పించుకోవడానికి దైవారాధన ఒక్కటే మనకి శరణ్యము. అందుకని అందరూ నేను చెప్పిన పరిహారాలు చేసి అభివృద్ధిలోకి వచ్చి ఈ సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.